Hi hello welcome to T F C news channel. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ ఒకటో తేదీ నుండి నూతన మద్యం విధానం అమల్లోకి వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అమల్లోకి తీసుకురావాలని Chandrababu Naidu ప్రభుత్వం భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడుతో మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం సమావేశమై నూతన మద్యం విధానం అమలు చేసే విషయంలో చర్చలు జరుపుతోంది. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అమలు చేసే విషయంపై పలువురు మంత్రులు వారి అభిప్రాయాలను ముఖ్యమంత్రి Chandrababu నాయుడుకు వివరించారని తెలిసింది. గత ycp ప్రభుత్వం హయాంలో ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం విధానం అమలు చేశారు. రోజుకొక దిక్కుమాలిన కొత్త బ్రాండ్లతో రంగు నీళ్లకు స్టిక్కర్లు అతికించి రోజుకొక దిక్కుమాలిన కొత్త బ్రాండ్లతో రంగు నీళ్లకు స్టిక్కర్లు అతికించి నాసిరకం మద్యం విక్రయించి మా ఆరోగ్యంతో చెలగాటమాడారని మందుబాబులు ఆరోపించారు. నాసిరకం మద్యం తాగడం వలన ఆ మద్యంకు బానిస అయిన వాళ్ళ ఆరోగ్యం నాశనమైందని ఆ మందుబాబుల కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆరోపించారు. పనికి మాలిన లిక్కర్ బ్రాండ్లు విక్రయించిన ycp ప్రభుత్వం భారీ మొత్తంలో డబ్బులు సంపాదించిందని ఆరోపణలు కూడా ఉన్నాయి. బ్రాండెడ్ మద్యం విక్రయించి అధిక ధరలు పెట్టి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదని, అయితే అదే అధిక ధరలు వసూలు చేసి నాసిరకం మద్యం విక్రయించారని మందుబాబులు ఆరోపించారు. ఇప్పటికే ఆరు రాష్ట్రాల్లో లిక్కర్ విక్రయాలు, నూతన మద్యం విధానం అమలు చేసే విషయంలో ఎక్సైజ్ శాఖ అధికారులు, కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఓ నివేదిక తయారు చేశారని సమాచారం. మంగళవారం Chandrababu నాయుడుతో సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం వారి అభిప్రాయాల్ని సీఎంకు చెప్పారని ఈ విషయంపై పలు కోణాల్లో చర్చలు కూడా జరిగాయని తెలిసింది. అక్టోబర్ ఒకటవ తేదీ నుండి ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అమల్లోకి రానుండడంతో ఈ విషయంపై గురువారం లోపు ఓ నిర్ణయం తీసుకొని తర్వాత అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని తెలిసింది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో దిక్కుమాలిన మద్యం విక్రయాలకు త్వరలోనే చెక్ పడుతోందని మందుబాబులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకాలం తాగిన దిక్కుమాలిన లిక్కర్ బ్రాండ్లు ఇక ముందు మా కంటికి కనపడవని మందుబాబులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ ఒకటో తేదీ నుండి నూతన మద్యం విధానం అమల్లోకి వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అమల్లోకి తీసుకురావాలని Chandrababu Naidu ప్రభుత్వం భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడుతో మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం సమావేశమై నూతన మద్యం విధానం అమలు చేసే విషయంలో చర్చలు జరుపుతోంది. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అమలు చేసే విషయంపై పలువురు మంత్రులు వారి అభిప్రాయాలను ముఖ్యమంత్రి Chandrababu నాయుడుకు వివరించారని తెలిసింది. గత ycp ప్రభుత్వం హయాంలో ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం విధానం అమలు చేశారు. రోజుకొక దిక్కుమాలిన కొత్త బ్రాండ్లతో రంగు నీళ్లకు స్టిక్కర్లు అతికించి రోజుకొక దిక్కుమాలిన కొత్త బ్రాండ్లతో రంగు నీళ్లకు స్టిక్కర్లు అతికించి నాసిరకం మద్యం విక్రయించి మా ఆరోగ్యంతో చెలగాటమాడారని మందుబాబులు ఆరోపించారు. నాసిరకం మద్యం తాగడం వలన ఆ మద్యంకు బానిస అయిన వాళ్ళ ఆరోగ్యం నాశనమైందని ఆ మందుబాబుల కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆరోపించారు.
పనికి మాలిన లిక్కర్ బ్రాండ్లు విక్రయించిన ycp ప్రభుత్వం భారీ మొత్తంలో డబ్బులు సంపాదించిందని ఆరోపణలు కూడా ఉన్నాయి. బ్రాండెడ్ మద్యం విక్రయించి అధిక ధరలు పెట్టి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదని, అయితే అదే అధిక ధరలు వసూలు చేసి నాసిరకం మద్యం విక్రయించారని మందుబాబులు ఆరోపించారు. ఇప్పటికే ఆరు రాష్ట్రాల్లో లిక్కర్ విక్రయాలు, నూతన మద్యం విధానం అమలు చేసే విషయంలో ఎక్సైజ్ శాఖ అధికారులు, కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఓ నివేదిక తయారు చేశారని సమాచారం. మంగళవారం Chandrababu నాయుడుతో సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం వారి అభిప్రాయాల్ని సీఎంకు చెప్పారని, ఈ విషయంపై పలు కోణాల్లో చర్చలు కూడా జరిగాయని తెలిసింది. అక్టోబర్ ఒకటవ తేదీ నుండి ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అమల్లోకి రానుండడంతో ఈ విషయంపై గురువారం లోపు ఓ నిర్ణయం తీసుకొని తర్వాత అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని తెలిసింది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో దిక్కుమాలిన మద్యం విక్రయాలకు త్వరలోనే చెక్ పడుతోందని మందుబాబులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకాలం తాగిన దిక్కుమాలిన లిక్కర్ బ్రాండ్లు ఇక ముందు మా కంటికి కనపడవని మందుబాబులు అంటున్నారు.